నమస్తే, welcome to Andhraprabha. నేను తేజస్వి. ప్రస్తుతం నాతో పాటు చిద్గురు గీత వ్యవస్థాపకులు భార్గవ్ శర్మ గురువు గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురూజీ, మనకి kurukshetra లో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఆ, రథసారథిగా ఉన్నారు. పర్టికులర్ గా ఆయన్ని రథసారథిగా ఎందుకు ఎంచుకున్నారు?
ఇది చాలా చాలా మంచి ప్రశ్న. అంటే విచారణ చేసే వ్యక్తికి అవసరమైనటువంటి ప్రశ్న అన్నమాట. శ్రీకృష్ణుడు రథసారథి,
ఉమ్, శ్రీకృష్ణుడు రథసారథి ఏంటి?
అర్జునుడు భక్తుడు, అర్జునుడు నరుడు, నారాయణుడు అనే వ్యక్తి రథసారథ్యం వహించాల్సిన అవసరం ఏంటి?
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును.
అది కదా విషయం.
ఉమ్,
ఒక బోధ ఏంటంటే, ఒక చిన్న లాజిక్ ఏంటంటే, భగవంతుడు నిన్ను డ్రైవ్ చేస్తున్నాడు అనే గనక భావన నీకుంటే చేసే పని మీద పూర్తి శ్రద్ధ పెడతావు.
ఉమ్, ఉమ్.
లేదు నన్ను నేనే డ్రైవ్ చేసుకుంటున్నాను అంటే చేసే పని మీద శ్రద్ధ పెట్టవు. అవునా కదా?
అవును అవును.
అంటే నిన్ను నడిపే వ్యక్తి ఒక బలహీనుడు. ఇప్పుడు మీరు కారులో కూర్చున్నారు, డ్రైవర్ కొత్తగా నేర్చుకున్న వ్యక్తి అనుకోండి, మీరు ప్రశాంతంగా కూర్చుంటారా?
నేర్చుకున్న అంటే భయం ఉంటుంది. అవును, భయం ఉంటుంది తప్పకుండా.
అవునా కదా?
ఉమ్,
అంటే ఇప్పుడు ఇంకా ప్రెజెన్స్లో ఉండం, వీడు ఎక్కడ తీసుకెళ్తాడో, దేనికి ప్రమాదానికి గురి చేస్తాడో అని చెప్పి మనం భయపడుతూ ఉంటాం కదా.
ఉమ్. ఏమవుద్దో ఏమవుద్దో అనే భయమే ఉంటుంది. ఉమ్, ఉమ్.
అలాంటి భయం నీకు అక్కర్లా. ప్రతి సాధకుణ్ణి వాడి సాధనలో తీసుకెళ్లేది నేనే, భగవంతుడే, స్వామి అని చెప్పే ఒక అర్థం అనమాట. సో స్వామి మన ముందు రథసారథిగా ఉంటున్నప్పుడు ఇక మనం ప్రశాంతంగా ఎటు వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం నీకు అనవసరం.
అవును. అవును.
ఏం చేస్తున్నాం అనేది నీకు అవసరం.
ఉమ్,
రైట్ now ఏం జరుగుతుంది నీ చేతుల్లో, నీ చేతల ద్వారా ఏం చెప్పదలుచుకుంటున్నావు, ఏం చేస్తున్నావు, దాని మీద ఫుల్ ఫోకస్ పెడితే నువ్వేం పని చేయాలి?
ఉమ్, ఉమ్,
బాణాలు వేయడం.
ఉమ్.
బాణాలు ఎలా వేస్తాం? ఫోకస్గా వేయాలి.
అవును.
పరధ్యానంతో అటు ఇటు చూసుకుంటూ వేయడం కాదు కదా.
ఉమ్,
సో ప్రతి బాణం ఒక పనిలాగా, ప్రతి చేష్ట ఒక పనిలాగా ఫుల్లీ ఫోకస్ పెట్టి నీ ప్రాణం అంతా అక్కడే పెట్టి హండ్రెడ్ పర్సెంట్ ఉండి నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం అనే ఉద్దేశం అనమాట స్వామి రథ సారథ్యం అంటే.
ఉమ్. ఓకే. ప్లస్ ఈ kurukshetra మొదలవుతున్నప్పుడు ఆ, రథసారథిగా నాకు నువ్వు ఉంటే చాలు కృష్ణ, నువ్వు నాతో పాటు ఉంటే చాలు అని చెప్పి అర్జునుడు అడుగుతాడు. అలాగే ఆ, దుర్యోధనుడు వచ్చేటప్పటికి నాకు సైన్యం మొత్తాన్ని నాకు కావాలి అని చెప్పి అడుగుతాడు.
అశేష అవును.
ఇందులో ఉన్న అంతరార్థం ఏంటి గురూజీ?
ఇందులో అంతరార్థం లేదు, లౌకికమే ఇది, లౌకిక అంశమే.
ఆ, ఉమ్,
దుర్యోధనుడు అనేవాడు, దుర్యోధన అంటే ఏంటి? దుష్టంగా ఆలోచించేవాడు అని అర్థం దుర్యోధన అంటే అర్థం.
అవును.
అర్జునుడు అంటే ఏంటి? సాధన సంపత్తితో పుట్టినవాడు అని అర్థం.
ఉమ్,
ఆ పదాలకు ఉండేటటువంటి అర్థం అనమాట, సాధనతో పుట్టేవాడు అని అర్థం.
అర్థం. ఓకే. ఉమ్,
దుర్యోధన అంటే ఏంటి? ఆలోచించడమే నెగిటివ్గా ఆలోచించే వ్యక్తి అని అర్థం.
నెగటివ్. ఉమ్, ఒక కుతంత్రమైన బుద్ధితోనే ఆలోచిస్తాడు.
నెగిటివ్గా ఆలోచించే వ్యక్తి, ఆ కుతంత్రంతో ఆలోచించే వ్యక్తి ఎప్పుడు ఆధ్యాత్మికం వైపు ఆలోచించడు, లౌకిక అంశాలలోనే చూస్తాడు వాడు.
ఉమ్, ఉమ్,
అదే లౌకికంగా సైన్యం ఇంతమంది వస్తూ ఉంటే, ఇంకా మనకి తిరుపతి కవులు, తిరుపతి వెంకట కవులు పేరు విన్నారా?
లేదు.
తిరుపతి వెంకట కవులు ఉద్యోగ పర్వం అని మనకి ఈ పద్యాలు ఇవన్నీ రాస్తారనమాట.
ఉమ్.
మనకి సినిమాలు, రామారావు సినిమాలు, వీటి రామారావు గారి సినిమాలు వీటన్నిటిలోనే వచ్చేది తిరుపతి వెంకట కవుల పద్యాలు.
ఓకే.
చెల్లియో చెల్లకో తమకు చేసిన ఎగ్గులు సైచిరందరు బావా ఎప్పుడు వచ్చితే సకులే భ్రాతలు సుతులు చుట్టములు అని చెప్పి ఇవన్నీ కూడా తిరుపతి వెంకట కవులు వారు.
ఆ, అవును. ఉమ్. ఎప్పుడు వచ్చితివి ఉమ్. అవును. ఓకే.
వాళ్ళు చాలా అందంగా అసలు ఆ నాటకీయతను మనకి కనపడేలాగా చేశారనమాట. ఇదంతా మొత్తం కూడా ఒక లౌకికమైన వ్యక్తి ఎలా ఉంటాడో దుర్యోధనుడిని చూపిస్తారు. ఒక ఆధ్యాత్మికమైన వ్యక్తి, నీవు నా రథమందు వసింపుమయ్య మధ్యుండిన భానుమండల విధమ్మున నీదగు కల్మి చేసి నా స్యందన ముప్పుగాక రిపు సంతతి తేజము దప్పుగాక అంటాడు అర్జునుడు. నువ్వేం చేయక్కర్లా, నువ్వు నా యుద్ధ నువ్వు ఉండు అంతే చాలు, జస్ట్ నీ ప్రెజెన్స్ ఉంటే చాలు, మొత్తాన్ని నేను నేను చూసుకుంటే యుద్ధం మొత్తం నాకు తెలుసు ఎట్లా చేయాలనేది అనే కాన్ఫిడెంట్ అనమాట. అర్జునుడిది ఇలా ఆధ్యాత్మిక చైతన్యం ఉంటుంది. ఏమీ లేకపోయినా సరే నాకు భగవానుడు ఉన్నాడు, అర్థమవుతుందమ్మా, స్వామి ఉన్నాడు నాతో చాలు, ఇంతకు మించి ఏం కావాలి అని ఆస్తికుడు పచ్చడన్నం తింటూ కూడా హాయిగా ఉంటాడు.
అవును.
ఇంకా అంత సైన్యం వచ్చి ఇంకా ఏమైనా మిస్ అయ్యానా, ఇంకేమైనా అడగడం మిస్ అయ్యానా అని అనుకుంటాడు లౌకిక వ్యక్తి. దుర్యోధనుడిలాగా అన్నీ ఉంటాయి చక్కగా, అన్నీ ఉన్నా సరే ఏదో లేదు, ఏదో కావాలి, ఏదో అవ్వాలి అని చెప్పి రోగాలు బారిన పడేది దుర్యోధనుడు అంటాడు అనమాట.
ఓకే.
ఉన్నదాంతో యదృచ్ఛాలాభ సంతృప్తి సంతృప్తో ఉన్నదాంతో సంతృప్తి పడాలి. ఉన్నదాంతో సంతృప్తి పడితే అదే ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, ఆయురారోగ్యాన్ని, శుభాలని అన్నిటినీ ఇస్తుందని చెప్తున్నారు స్వామి. ఇది ఒక ఆధ్యాత్మిక వ్యక్తి యొక్క ఆలోచన ధోరణి, అది లౌకికమైనటువంటి వ్యక్తి ధోరణి చెప్పడమే అక్కడ వ్యాసుల వారి ఉద్దేశం అనమాట.
ఫస్ట్ అర్జునుడు అలాగే దుర్యోధనుడు ఆ, శ్రీకృష్ణుడి హెల్ప్ కోసం ఇద్దరు వస్తారు ఆ, ఆయన ఉన్నప్పుడు.
అవును.
అయితే ఆ సమయం కాని సమయంలో ఆయన నిద్రిస్తున్నట్లు కూడా నటిస్తూ ఉంటాడు కదా శ్రీకృష్ణుడు.
అవును అవును
ఆ టైంలో దుర్యోధనుడు ముందు వచ్చినా సరే ఆయన పాదాల దగ్గర నేను కూర్చునేది ఏంటి అని చెప్పి తల వైపు కూర్చుంటాడు.
అవును
ఆ తర్వాత అర్జునుడు వచ్చి ముందు కూర్చుంటాడు. ఇందులో ఒక రకంగా బిహేవియర్ ఏ విధంగా ఉండాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు ఉంటుంది కదా, దాని గురించి కొంచెం వివరిస్తారు.
అవును అవును. అర్జునుడు ద్వారకకు వస్తాడు, దుర్యోధనుడు ద్వారకకు వస్తాడు.
ఉమ్, ఉమ్,
అయినను పోయి రావలే ద్వారకకు అని అంటారు.
ఉమ్,
అవన్నీ వెంకట కవుల వారి పద్యాలు అనమాట.
ఉమ్,
చాలా బాగుంటాయి, పిల్లలకి చాలా అంద మనకి దృశ్య కావ్యంలా కనపడుతూ ఉంటుంది అనమాట.
ఉమ్,
ఈయన అర్జునుడు స్వామిని కలవడానికి వెళ్ళిన క్షణంలోనే దుర్యోధనుడు ఆల్రెడీ వచ్చి తల దగ్గర కూర్చొని ఉంటాడు.
ఉమ్,
తల దగ్గర వచ్చి కూర్చునే ముందు శ్రీకృష్ణుడు అటు ఇటు తిరుగుతుంటాడు, నాటకి నాటకం లాగానే.
ఉమ్, ఉమ్,
అర్జునుడు వస్తా అన్నాడు కదా, ఎప్పుడు వస్తాడు, అర్జునుడు వస్తా అన్నాడు కదా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు అనమాట.
ఉమ్,
ఈలోపు దుర్యోధనుడు రావడం గమనిస్తాడు.
ఉమ్,
దుర్యోధనుడు రావడం గమనించగానే అతన్ని కలిస్తే అతను అడుగుతాడు, ఏం అడుగుతాడో తెలియదు, ఇవ్వాల్సి వస్తుంది మొహమాట పడి.
ఉమ్.
అందుకని ఏం చేశాడు, అర్జునుడు వచ్చేలోపు వెంటనే పడక సీన్ అనమాట వేసి, ఆయనకు తెలియని నాటకాలు ఏం లేవు కదా, అందులోనూ ఏ అవార్డు అయినా ఇచ్చేసేయచ్చు స్వామికి.
పడక. ఉమ్, ఆ!
సో చక్కగా నిద్రపోతున్నాడు. నిద్రపోతున్న వ్యక్తి దగ్గర కూర్చోవాలి. ఇటొక కుర్చీ ఉంటుంది, ఇటొక కుర్చీ, మామూలుగా మనకున్న కుర్చీలో ఉంటాయి. తల దగ్గర కూర్చుంటే, కాళ్ళ దగ్గర కూర్చుంటేనేమో అతని అభిమాన దురంధుడు కదా దుర్యోధనుడు.
హ్మ్. అవును.
సో కాళ్ళ దగ్గర కూర్చోవడం ఏంటి గో గోపాలకుడి దగ్గర అని చెప్పి తల దగ్గర కూర్చుంటాడు.
హ్మ్.
అప్పుడు ఇంకా అర్జునుడు వస్తాడు అనమాట. అర్జునుడు రాగానే అప్పుడే నిద్రమత్తులో నుండి లేచినట్లు లేచి, బావా ఎప్పుడు వచ్చి తీవు సకులే భ్రాతల్ సుతుల్ చుట్టముల్ నీవాల్లభ్యము పట్టి కర్ణుడను, ఇది దుర్యోధనుడితో మాట్లాడేవాడు. ఎక్కడి నుండి రాక ఇటకెల్లరున్ సుకులే కదా నీదు భాక్కులు యశోభాక్కులు నీదు నన్నలు భవ్య మనస్కులు నీదు తమ్ములను చక్కగా నున్నవారే వృకోదరుడు అగ్రజాజ్ఞకును దక్కగా నిలిచి శాంతుగతి దాను జరించినే తెలుపు అర్జున అని చెప్పి ఇటు చూసి ఆయన చెప్తాడు. వెంటనే అప్పుడు ఇటు చూస్తాడు అనమాట దుర్యోధనుడు. అర్రే నిన్ను చూడడం మర్చిపోయానే బావా అని ప్రేమ అనమాట. ఇప్పుడు బావా ఎప్పుడు వచ్చి తీవు సకులే భ్రాతల్ సుతుల్ చుట్టముల్ నీ వాల్లభ్యము పట్టి కర్ణుడను మన్నీలున్ శుభోపేతులే.
ఓకే. <chuckles>
కర్ణుడు, కర్ణుడు అంటే ఇష్టం కదా, నీ వాల్లభ్యము పట్టి కర్ణుడను మన్నీలున్ శుభోపేతులే అని చెప్పేసి అక్కడ పద్యం అనమాట.
హ్మ్. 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 ఓకే.
అట్లా చాలా అందంగా అద్భుతంగా భారతాన్ని మనం ఈరోజు ఈ రోజుకి చాలా ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నాం. ఎలా ఇప్పుడు రాజమౌళి గారు బాహుబలి సినిమా తీశారు కదా, బాహుబలి మొత్తం భారతమే కదా, మొత్తం క్యారెక్టర్స్ అన్ని బాహుబలివే కదా.
అంటే <chuckles> హ్మ్. హ్మ్.
ఇప్పుడు కట్టప్ప చెప్పకూడదు కానీ భారతం యొక్క వైశిష్ట్యాన్ని మనం చెప్పుకుంటాం కాబట్టి కట్టప్ప అనే వ్యక్తి ఉన్నాడు కదా, అది భీష్ముడే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజ్యం చేయడు కానీ నేను బానిసలాగా ఉంటాను వీళ్ళ కోసం అన్నట్టుగా ఉండే భీష్మించు కూర్చున్నటువంటి భీష్ముడి క్యారెక్టర్ సేమ్ అనమాట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
గాంధారి క్యారెక్టర్ ఈవిడ ఉంటుంది, సొంత కొడుకు రాజ్యు రాజ్యం కోసం అన్నట్టుగా ఆవిడ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అన్నదమ్ముల అన్నదమ్ముల క్యారెక్టర్స్, ఈ వ్యక్తి ఏమో
హ్మ్. వీళ్ళు ధర్మరాజు ప్లస్
పాండురాజు, ధృతరాష్ట్రుడు పాండురాజు లాగానే అన్న రాజ్యం తమ్ముడికి వచ్చిందనే కదా చెప్తారు.
హ్మ్. ఆ! అవును.
వీడికేమో గుడ్డి, ఈయనకేమో చేయలేనట్లు.
చేయలేం.
మొత్తం భారతమే కదా.
హ్మ్.
భారత రామాయణాల ప్రేరణ లేకుండా ఏ డైరెక్టరు ఒక్క సినిమా చేయలేడు.
ఓకే.
ఒక్క ఇక్కడ తెలుగు ఇండస్ట్రీయే కాదు, వరల్డ్ మొత్తం మీద, వరల్డ్ మొత్తం ఏ భాషా సినిమా అయినా సరే, ఏ భాషా చిత్రమైనా సరే రామాయణ మహాభారతాల ప్రేరేపణ లేకుండా, దాని ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఒక డైరెక్టర్ ఒక సినిమా తీయలేడు. That is greatness of our itihasas.
Guruji, ఇప్పుడు హ్మ్, రామాయణం గురించి మీరు టాపిక్ తెచ్చారు కాబట్టి అడుగుతున్నాను. ఆహ్, రామాయణంలో చూసుకుంటే ఏకపత్ని వ్రతుడు అని చెప్పి ఒకే భార్యకి ప్రాధాన్యత అనేది అక్కడ ఇవ్వడం జరిగింది. ఆహ్, మహాభారతంలో వచ్చేటప్పటికి అందరికీ కూడా మల్టిపుల్ ఉన్నారు భార్యలనేది. ఇప్పుడు అభిమన్యుడితో సహా.
డిఫరెన్స్ ఏంటి? ఏం చెప్పదలుచుకున్నారు?
త్రేతాయుగం దగ్గరికి వెళ్తే త్రేతాయుగంలో ఏకపత్ని వ్రతం అనేది ఉంది.
ఉమ్,
అంటే ఎవరు పడితే వాళ్ళు బహుభార్యత్వాన్ని తీసుకోవడానికి వీల్లేదు. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని సిచ్యువేషన్స్లో తప్పని పరిస్థితుల్లో పెళ్ళిళ్ళు చేసుకోవడం అనేది ఉంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జనక మహారాజు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఆయన బహుభార్యత్వాన్ని ప్రచారం చేయడం కోసం పెళ్ళిళ్ళు చేసుకోవాలి. పరశురాముడు అనే వ్యక్తి చంపుతున్నాడు రాజులందరినీ. వాళ్ళ నాన్నని జమదగ్ని మహర్షిని ఎవరో రాజు తెలీదు, ఎవరో తెలీదు, చంపేస్తారు జమదగ్ని తపస్సు చేస్తుండగా.
ఉమ్, ఓకే. ఉమ్,
రాజు చంపాడన్న ఇన్ఫర్మేషన్ ఉంది, ఏ రాజు చంపాడో ఇన్ఫర్మేషన్ లేదు.
ఉమ్, ఓకే. ఉమ్,
అప్పుడు ఏం చేయాలి? మొత్తం భూమండలం మొత్తం మూడు సార్లు తిరిగి కనపడ్డ రాజుని ఎవడు కనపడితే వాడిని నరికి పారేసేయడం అనమాట, గొడ్డలతో, పరుసు గొడ్డలతో అట్లా నరికేస్తూ మూడు సార్లు రౌండ్ అవుతున్న ప్రతిసారి మన వాడు ఏం చేసేవాడు అంటే పెళ్లి పీటల మీద కూర్చునేవాడు.
ఉమ్, పరశురాముడు. ఓకే. ఉహుం, ఓకే. <chuckles>
చావు కో అది బతకడం కోసం, రక్షింపబడ్డం కోసం దశరథుడు అనేవాడు పెళ్లి పీటల మీద కూర్చునేవాడు.
ఉహుం.
పెళ్లి పీటల మీద కూర్చున్నవాడిని ఎట్లా చంపుతాడు పాపం? వాడిని చంపేస్తే ఆ అక్కడ చా బతకడం కోసం పరశురాముడు అనేవాడు రాజులను తుదముట్టే తుదముట్టించడం అనేది అది ఒక భయంకరమైన యుద్ధకాండ అనమాట.
ఆ లాజిక్ ఫాలో అయ్యాడు ఆయన. ఉమ్, ఉమ్,
ఆ రాజుల రక్తంతో నదులే అయినాయి. అంత భయంకరంగా ఘోరాతి ఘోరంగా రాజుల్ని ఎక్కడ పడితే అక్కడ కన కనపడిన చోటే నరుకుతున్నాడు.
ఉమ్,
దాన్ని తప్పించుకోవడం కోసం ఆయన మూడు రౌండ్లు వేసాడు కదా, భూమి చుట్టూ మూడు రౌండ్లు.
ఉమ్.
ఆ రోజుల్లో నడుస్తూ మూడు మూడు రౌండ్లు వేసాడు, నరికేస్తూ, అంత కోపం అనమాట. ఈ మూడు రౌండ్లకి మూడు పెళ్ళిళ్ళు అనమాట.
అందుకే ముగ్గురు కౌసల్య, సుమిత్ర, కైకేయి.
కొన్ని అమెండ్మెంట్స్ ఉంటాయి. కృతయుగ త్రేతాయుగం మొత్తం కృతయుగం ఏకపత్ని వ్రత, త్రేతాయుగం వచ్చి ఏకపత్ని వ్రతమే ఉంటుంది, ఏకపత్ని వ్రతమే ఉంటుంది.
ఉమ్,
కొన్ని అను అననుకూల సందర్భాల్లో పెళ్లి చేసుకోవచ్చు అని ఉంది.
ఓకే.
ద్వాపర యుగంలో అసలు అది లేదు, అమెండ్మెంట్స్ లేవు. అలాగే మనం త్రేతాయుగంలో మన దేశాలు ఏదైతే రాముడు మన ఆ దేశాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఏకపత్ని వ్రతం ఉన్నట్టు ఉంది తప్ప మిగతా మిగతా దేశాలు లంక ఇట్లాంటి దేశాల్లో ఏకపత్ని వ్రతం లేదు. రావణాసురుడు చాలా మందిని పెళ్లి చేసుకున్నాడు కదా. కొంచెం వాళ్ళు అడ్వాన్స్డ్ కల్చర్లో ఉన్న వ్యక్తులు అనమాట.
Thank you so much Guruji.
ధన్యవాదాలు.